అలాంటి యానిమల్ కనిపించే ఒక మాస్ సినిమా, రాడ్ సినిమా రావాలంటే మంచిది ఒకటి స్పిరిట్ అని తీస్తా ఉన్నారు సందీప్ రెడ్డి వంగ గారు. డైరెక్టర్ గారు చెప్పాల్సిన అవసరం లేదనమాట. అసలు ఆ ఎలివేషన్లు ఎవరు తీలేరు. అంటే ఆ మాసు ర్యాండము రాక్ అంటారు కదా, ఆ లుక్స్ ఎవరు తీలేరు. లుక్స్కే మెంటల్ ఏం చేస్తాను ఫస్ట్ అదనమాట.
అంటే ఇప్పుడు యానిమల్ సినిమాలో బోల్డ్ సీన్స్ ఉన్నాయి, అలాంటి సీన్స్ ఏమన్నా ఈ సినిమాలో కూడా?
అన్నకు పడాలి కదా మరి, అన్నకు లేకపోతే ఎట్లా? ప్రభాస్ అన్నకి ముందుగానే అన్న పాపం అట్లా చేస్తూ ఉంటాడు.
మైక్.
కంపల్సరీ ఉండాలి కదా. అలాంటి సినిమాలు ఉంటేనే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొద్దిగా హ్యాపీ ఫీల్ అవుతారు, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. 18+ ఉంటుంది అనమాట సినిమా. ఏ సర్టిఫికేట్ అయితే ఇస్తారు, we know already that. అంతే, ఇంకా అంతకుమించి ఇంకేం చెప్పలేము.
ఆ పోస్టర్ కూడా అంటే యానిమల్ మూవీ లాగానే అనిపిస్తుంది, సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది.
కట్లు కట్టుకుంటే యానిమల్ సినిమాను, లేదంటే కట్టెలు తీసుకొస్తే బాహుబలి సినిమాను, లేకపోతే గుడిసెలు ఎత్తే రంగస్థలం సినిమాను కాదనమాట. అలా what they need అంటే వాళ్ళకి ఏదైతే నీడ్ ఉందో కంపల్సరీ అంటే వాళ్ళు యూజ్ చేస్తారనమాట. కట్లు కట్టుకోను, కట్టల కష్టపడి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. సినిమా అంటే పిచ్చి ఫ్యాషన్ అంతే తప్ప మనము don't compare, అంటే వేరే దాంతో కంపేర్ చేయడం అనేది పద్ధతి కాదనమాట. మీరు చెప్పినట్లు ఓకే ఫైన్, నాకైతే మంచిగా కనిపించింది, రాడ్ కనిపించింది. కాకపోతే ఈ సినిమా బిఫోర్ వచ్చింది సరిపోతుందని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ప్రభాస్ గారు అలాంటి లుక్కి ఒక రాక్ సినిమా ఒకటి పడాలన్నమాట. అలాంటి సినిమా అనుకుంటున్నా మరి.
అండ్ హీరోయిన్ కూడా సిగరెట్ లిక్ చేయటం అదంతా ఎట్లా?
సందీప్ రెడ్డి వంగ.
ఇప్పుడు ఏంటంటే చాలా మంది అనుకుంటారు అనమాట సినిమా జనాల్ని చెరిపేస్తుంది అని చెప్పి. మీరు చెప్పినట్టు చాలా చూస్తున్నాం కదా కొన్ని ఇన్సిడెంట్స్. అయితే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సినిమా ఎంటర్టైన్మెంట్ కానీ చూడండి. 18+ ఇచ్చినప్పుడు 18+ కదా సినిమా. అంటే 18 సంవత్సరాల పైన ఎవరైతే ఉన్నాడో ఆడియలంటారా బాబు అని చెప్పి మొత్తుకుంటా అన్నాడు. ఆడికొచ్చి జనాలు హీరోయిన్ సిగరెట్ తాగుతాంటే బయట నేను కూడా తాగుతాను, హీరో పొడి చేస్తాను నేను కూడా పొడి చేస్తాను, ఇవి కాదనమాట. సినిమాని సినిమా లాగే చూడాలి, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ లాగే చూడాలి అనమాట. ఓకే, మంచిగుందండి, ఫైన్.